Assembly ఎన్నికల కోసం అభ్యర్థుల వడపోతను స్టార్ట్ చేసిన సీఎం జగన్ మరిన్ని వ్యూహాలను రచిస్తున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మారుస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరోవైపు సీఎం జగన్ నిర్ణయాలతో వైసీపీ శిబిరంలోని నేతల్లో టెన్షన్ మొదలైంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలకు తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్లు వెళ్లాయి. ఇందులో భాగంగానే తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీస్ కు మాజీ మంత్రి balineni srinivas reddy, magunta srinivas reddy వెళ్లారు. కాసేపట్లో ఇద్దరు నేతలు సీఎం జగన్ తో సమావేశం కానున్నారు. వైసీపీ బాస్ తో జరగనున్న సమావేశంలో ఒంగోలు ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అసెంబ్లీ ఎన్నికల కోసం అభ్యర్థుల వడపోతను స్టార్ట్ చేసిన సీఎం జగన్ మరిన్ని వ్యూహాలను రచిస్తున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మారుస్తూ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరోవైపు సీఎం జగన్ నిర్ణయాలతో వైసీపీ శిబిరంలోని నేతల్లో టెన్షన్ మొదలైంది. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలకు తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్లు వెళ్లాయి. ఇందులో భాగంగానే తాడేపల్లిలోని క్యాంప్ ఆఫీస్ కు మాజీ మంత్రి balineni srinivas reddy, magunta srinivas reddy వెళ్లారు. కాసేపట్లో ఇద్దరు నేతలు సీఎం జగన్ తో సమావేశం కానున్నారు. వైసీపీ బాస్ తో జరగనున్న సమావేశంలో ఒంగోలు ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. For more interesting updates, do like, share and subscribe to Volga News.